హాయ్, నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Fathima's Kitchen. మేమైతే నేను ఒక వీడియో పెట్టాను కదా, మా అల్లుడు వాళ్ళ ఫ్రెండ్ హరి వాళ్ళ ఇంటికి ఊరికి శ్రీనివాసపురం వెళ్ళానని. అక్కడ దారిలో వెళ్తుంటే ఇక్కడ అవుపడ్డదండి, మొత్తం హనుమాన్ టెంపుల్ స్థా ప్రతిష్టాపన చేస్తున్నారంట. ఇక్కడ నేను వీడియో తీద్దామని దిగి ఇక్కడ మొత్తం వీడియో తీశాను చూడండి. ఇక్కడ మొత్తం ఏమో పూజలు చేసినట్టుంది, పూజలు అవన్నీ. హనుమాన్ టెంపుల్ చూడండి, హనుమాన్ టెంపుల్ని విగ్రహం చూస్తున్నారు కదా, విగ్రహం అయితే ఇక్కడ కింద మంచిగా పడుకోబెట్టారు. ఇది తర్వాత పక్కన ఒకటి చూపిస్తాను మీకు, అక్కడ
मेरे को नहीं दिखा था अब्बा। चिट्ठी पर तक मैंने वाला था, क्या कि मैं देखी भी नहीं इसकी तरफ।
ప్రతిష్ఠించబోతున్నారు. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఆ విగ్రహం ఇక్కడ నిలుపుతారంట. ఇక్కడ చూడండి ఎంత బాగా కట్టారో, మొత్తం చాలా ప్లేస్లో కట్టారు. ఇది విగ్రహ స్థాపన ఇక్కడ జరుగుతుందంట. మేము ఇక్కడ నిలబడి చూసి ఇది మొత్తం వీడియో తీస్తే మా ప్రేక్షకులు చూస్తారు కదా అని నేను వీడియో మొత్తం తీసుకొని వచ్చాను అన్నట్టు. అయితే చాలా బాగుంది, మొత్తం కలర్లు వేశారు. ఇక్కడ మా అల్లుడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో ఈ హనుమాన్ టెంపుల్ ప్రతిష్టాపన చేసేటప్పుడు అంట మూడు రోజులు ఎవరి ఇంట్లో వంట చేసుకోరంట, అందరూ ఇక్కడికే ఉదయం టిఫిన్ లంచ్ అన్నీ చేస్తారట. ఇక్కడ చూడండి పక్కనే రాముల వారి గుడి ఉంది, ఆ గుడి కూడా తీశాను నేను చూడండి, దగ్గరలోనే ఉంది గుడి కూడా చాలా బాగుంది. మొత్తం అక్కడ నిలబడి గుడి మొత్తం అయితే తీశాను. ఇక ఇక్కడైతే ఈ ఊర్లో అయితే ఈ హనుమాన్ విగ్రహం ప్రతిష్ఠించేదాకా మూడు రోజుల వరకు ఎవరి ఇళ్ళల్లో వంట చేసుకోరట. మొత్తం ఊరు మొత్తం వచ్చి, నేను చెప్పిన కదా డెబ్బై ఇండ్లు ఉంటాయని, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చూడండి, మేము కూడా ఇక్కడే భోజనం చేస్తున్నాం. బాగుంది. ఇక్కడ పక్కన ఒక టెంట్ లాగేసి ఇక్కడ అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. పులిహోర, వైట్ రైస్, మామిడికాయ పప్పు, ఇంకా అన్ని రకాల భోజనాలు, అన్ని రకాల కూరగాయలతోటి మంచిగా అందరికైతే మంచిగా భోజనాలు అయితే పెడుతున్నారు. చాలా బాగుంది అసలు, టేస్ట్ అయితే సూపర్ ఉంది. పొంగలి పెట్టారు, పొంగలి కూడా చాలా బాగుంది చూడండి. పులిహోర, చెక్క బెల్లం పొంగలి, ఇంకా బజ్జీ, ఇంకా స్వీట్స్, వైట్ రైస్, కూరలు, అప్పడాలు చాలా వరకు అయితే పెట్టారు. చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. మేమైతే అందరం కూర్చొని మంచిగా కూరగాయల భోజనాలు అయితే చేస్తున్నాం, చాలా బాగుంది.
అదిగోండి, ఈ అమ్మాయి అయితే హరి వాళ్ళ మిస్సెస్, హరి వాళ్ళ మిస్సెస్ ఈమె. చాలా మాకైతే ఇక్కడ మొత్తం చూపించారు తీసుకెళ్ళి వీళ్ళు. చాలా బాగున్నాయి, ఊరైతే చాలా బాగుంది. ఇంకో ప్రోగ్రామ్ తోటి మళ్ళీ కలుద్దాం, ఓకేనా?